హలో అండి, welcome to our channel. నేను మీ సిరి. ఇప్పుడు మనం చెప్పుకోబోయే కథ ప్రేమ మజిలీ పార్ట్ సిక్స్టీ ఫోర్. ఆమె మాటలు వింటుంటే ఎవరికైనా లొంగిపోవాలనిపిస్తుంది. అంతటి వాక్చాతుర్యం ఉన్నట్టు మాట్లాడుతోంది పూజ. అరుణ్ అదే ఆశ్చర్యంతో ఆమె మాటలు వింటూ అలాగే చూస్తున్నాడు. అతన్ని సందిగ్ధంలోకి నెట్టేసింది పూజ. ఏం మాట్లాడుతున్నావు పూజ? అనిరుద్ భార్య స్వర, ఇక తన మీద నేను ఆశలు పెట్టుకోదలుచుకోలేదు అని అన్నాడు అరుణ్. అతని మనసులో ఏదో మూల స్వర దక్కితే బాగుండు అన్న ఫీలింగ్ వస్తోంది పూజ మాటలకి. అరుణ్, అనిరుద్ బావ భార్య అని నాకు తెలుసు. కాసేపు బావ విషయం పక్కన పెట్టు. నీకు స్వర కావాలా వద్దా అని సూటిగా చూస్తూ అతన్నే చూస్తూ అడిగింది పూజ. కావాలి అంటే ఏం చేస్తావు అని అరుణ్ అడగ్గానే పూజ ముఖంలో నవ్వొచ్చింది. ఏదైనా చేసి నీకు స్వరని అప్పగిస్తాను అని నవ్వుతూ చెప్పింది పూజ. ఇందులో నీకున్న లాభమేంటి అని అడిగాడు అరుణ్. అదంతా నీకు అనవసరం, నీకు స్వర కావాలి అంతే కదా అంది పూజ. పూజ చెంప పగిలేలా ఒక్కటిచ్చాడు అరుణ్. ఆశ్చర్యంతో కళ్ళు నోరు తెరుచుకుని అతని వైపు చూసింది పూజ. ఇంకోసారి నా దగ్గరికి వచ్చి పిచ్చి పిచ్చిగా మాట్లాడితే చంపేస్తా. అనిరుద్ నా బెస్ట్ ఫ్రెండ్. అతని భార్యని కోరుకోవడం నేను చేసిన తప్పు. దానివల్ల నాలో అపరాధభావం ఇంకా ఎక్కువైపోతోంది. అలాంటిది నువ్విలా వెధవవాగుడు వాగకానే నేను విలనైపోయి వాళ్ళని విడదీస్తాను అనుకున్నావా అని గట్టిగా అరిచాడు అరుణ్. ఏయ్ అరుణ్, నన్నే కొడతావా అంటూ ఆవేశంగా కుర్చీ నుంచి పైకి లేచింది పూజ. చంపేస్తాను, డౌటా? నీ గురించి నాకు తెలీదా ఏంటి? అనిరుద్ అంటే నీకు పిచ్చి. నిన్ను పెళ్లి చేసుకోలేదని కోపంతో వాళ్ళని విడదీయాలనుకుంటున్నా. అనిరుద్ని పెళ్లి చేసుకుని ఇంటి కోడలవుదామా అనుకుంటున్నా. నువ్వు స్వరతో గొడవ పెట్టుకోవడం మా మమ్మీ కూడా చూసింది. కానీ మీ పెద్దవారికి తెలిస్తే నీ గురించి అవమానంగా ఫీల్ అవుతారని ఎవరితో చెప్పలేదు. ఇప్పటి నుంచైనా బుద్ధిగా ఉండు, వెళ్ళిక్క నుంచి అని విసుగ్గా అన్నాడు అరుణ్. అరుణ్ తనని కొట్టడం పూజ అవమానాన్ని భరించలేకపోతుంది. నిన్ను వాళ్ళని వదిలిపెట్టను కోపంగా కచ్చగా అంది. ఏడ్చావులే పో అన్నాడు అరుణ్ ఎగతాళిగా. పూజ అతన్ని ఉరిమి చూస్తూ అక్కడి నుంచి పెద్ద పెద్ద అడుగులు వేసుకుంటూ వెళ్ళిపోయింది. బాబోయ్, అమ్మాయిలు ఇలా తయారయ్యారేంటి? ఈ పూజ ఎవరినైతే పెళ్లి చేసుకుంటుందో వాడు అవుట్. అనిరుద్ ఈ దెయ్యం బారి నుంచి తప్పించుకున్నావురా, బ్రతికిపోయావు అనుకున్నాడు అరుణ్.
సాయంత్రం రాధాకృష్ణ ఇంట్లో ఉన్నాడు. అనిరుద్, స్వర ఇద్దరు ఇంటికొచ్చేసరికి ఆయన కనిపించగానే కాస్త ఆశ్చర్యానికి గురయ్యారు ఇద్దరు. స్వర పలకరించింది. అనిరుద్ మాట్లాడుతూ వెళ్ళి ఆయన పక్కనే కూర్చున్నాడు. మెట్లపైకి వెళ్తున్న స్వరకి లగేజ్తో కిందకు వస్తున్న అరుణ్, అతని పేరెంట్స్ ఇద్దరూ కనిపించారు. అరుణ్ వైపు అసలు చూడలేదు. వెళ్ళి వస్తాం స్వర అని స్వర తల మీద చేయి వేసి నవ్వుతూ చెప్పింది అరుణ్ తల్లి. అరుణ్ పేరెంట్స్కి ఇద్దరికి జాగ్రత్తలు చెప్పింది స్వర. ఇక అక్కడి నుంచి వెనుదిరిగి హాల్లోకి వచ్చింది స్వర. రాధాకృష్ణ కూడా అరుణ్ వాళ్ళతో మాట్లాడుతున్నాడు. అనిరుద్, అరుణ్ ఒకరినొకరు కౌగిలించుకుని దూరం జరిగారు. స్వర అక్కడి నుంచి మెల్లిగా గదిలోకి వచ్చింది. వచ్చి రాగానే డ్రెస్ చేంజ్ చేసుకుని బెడ్ మీద వాలిపోయి అఖిలకి కాల్ చేసింది. అక్కి ఎక్కడున్నావే అని ఏమో ఉత్సాహంగా అడిగింది స్వర. ఇంకెక్కడా, ఇదిగో ఎమ్మెల్యే గారి ఇంటి దగ్గర అంది అఖిల. అక్కడేం చేస్తున్నావే అంది స్వర. ఆ అడుక్కు తింటున్నాను, నువ్వు కూడా వస్తావా అంది అఖిల అంతెత్తున లేస్తూ. ఇప్పుడు నేనేమన్నానే బాబు అంటూ స్వర కళ్ళు తేలేసింది. లేకపోతే మన జాబేంటి, నువ్వేమో ఎగ్గొట్టిపోయావు. ఆర్టికల్స్ రాసేది నేనే, వాటిని ఎడిటింగ్ చేసుకునేది నేనే, నాకు ఈ తిప్పలు తప్పలేదు నీరసంగా అంది అఖిల. నాకు కూడా రావాలనిపిస్తుంది కానీ అన్ను ఒప్పుకోడు అని నీరసంగా అంది స్వర. ఒప్పుకోకపోతే ఒప్పించవే, భర్తని ఒక పని కోసం ఒప్పించడానికి భార్యకి ఎంత పని? అసలే మీ ఇద్దరు ప్యాచప్ అయిపోయారు. నువ్వు ఏదైనా చేయాలి అంటే అతను ఊ అంటాడే తప్పితే ఊహూ అనడు అని స్నేహితురాలికి ఓ గొప్ప సలహా పడేయడానికి ప్రయత్నం చేసింది అఖిల. నువ్వేం చెప్తావో నాకు తెలుసు, అక్కడే ఆగిపో. నేను ఏదో ఒకటి చేసి అడిగి అక్కడికి వచ్చేస్తా. అంత సింపుల్ కాదు, రావడానికి ఐదారు నెలలైనా పడుతుంది వాపోయింది స్వర. స్వరా, అనిరుద్ సీరియస్గా వద్దు అని చెప్తే పదే పదే అడిగి అతన్ని విసిగించకు, మీ ఇద్దరి మధ్య మనస్పర్ధలు రాకుండా చూసుకో అంటూ స్నేహితురాలికి హితబోధ చేసింది అఖిల. అవన్నీ నాకు తెలుసులే అంది స్వర. నీకేం తెలుసు నీ బొంద, ఏది తెలియదు, అన్నీ బిల్డప్ ఇస్తావు తెలిసినట్టుగా అంటూ గాలి తీసింది అఖిల. ఒసే రాక్షసి, నేను నీ ఫ్రెండ్ని, కాస్త పొగడవే స్వర మరోసారి వాపోయింది. చేసింది చాలే, నోరు మూసుకో. అయినా నాతో ఏంటి ఎంతసేపు కాల్ మాట్లాడుతున్నావు? మీ అన్నుగారు రాలేదా అని నవ్వు దాచుకుంటూ అడిగింది అఖిల. అన్ను అని నేను మాత్రమే పిలవాలి, నువ్వు పిలవకు. తన ఫ్రెండ్ ఫారెన్ వెళ్తుంటే సెండ్ ఆఫ్ ఇవ్వడానికి వెళ్ళినట్టున్నాడు అంది స్వర.
ఓహో సర్లే, నువ్వు జాగ్రత్త, ఇక ఉంటాను, ఇక్కడంతా గందరగోళంగా ఉంది అంది అఖిల. సరే సరే బాయ్ అని చెప్పేసి కాల్ కట్ చేసింది స్వర. ఈరోజు అనిరుద్ధ్కి ఎలాగైనా ఫార్మసీలో జరుగుతున్నది తెలియజేయాలి. ఏదో జరుగుతోంది, దానివల్ల అనిరుద్ధ్కి ఏ నష్టం రాదు కదా అని ఆలోచిస్తోంది స్వర. అతను ఇంకా పైకి రాకపోవడంతో ఎయిర్పోర్ట్కి వెళ్ళాడేమో అనుకుంది స్వర. అతడు వచ్చేసరికి చాలా లేట్ అయిపోయింది. సెండ్ ఆఫ్ ఇవ్వడానికి ఇంత టైమా? అతడి భుజం మీద టవల్ పడేస్తూ అంది స్వర. మధ్యలో కార్ ట్రబుల్ ఇచ్చింది. ఆమెనే చూస్తూ భుజాలు కదిలించాడు అనిరుద్. త్వరగా ఫ్రెష్ అయ్యి రాపో, నీతో ఒక ముఖ్యమైన విషయం మాట్లాడాలి అంది స్వర. ఏంటది? అనిరుద్ అడిగాడు. ఒకవేళ నువ్వు ప్రెగ్నెంటా అని కళ్ళు నోరు వదిలేసి అడిగాడు అనిరుద్. రెండు చేతులు అతని పీక దగ్గరికి తీసుకెళ్ళింది స్వర. వెంటనే వెనక్కి సర్దుకొని, రాక్షసి చంపేస్తావా అని అడిగాడు కష్టంగా నవ్వు దాచుకుంటూ. ఈడియట్ అని ఆమె అనగానే అతను కళ్ళు చిన్నవి చేసి చూశాడు. నువ్వు ఇలా అడిగితే నాకు ఇలాంటి మాటలే వస్తాయి మరి, ప్రెగ్నెంట్ ఎలా అవుతాను అని కోపంగా పళ్ళు నూరుకుంటూ అంది స్వర. ఏమో, ఇన్ని రోజుల నుంచి చెప్పకుండా ఇప్పుడు చెప్తున్నావేమో అంటూ ఆమె చుట్టూ చేతులు బిగించాడు అనిరుద్. మెల్లిగా అతని చొక్కా బటన్ ఒక్కొక్కటిగా తీస్తోంది స్వర. అంతలేదు, నువ్వు వెళ్ళి స్నానం చేసిరాపో అంటూ కళ్ళు ఎత్తి అతడి వైపు చూసింది. నాకు సర్ప్రైజ్ ఇస్తున్నావేమో అనుకున్నా అన్నాడు ముఖం వేలాడదీసుకొని. ఒక ఫార్మసీ కంపెనీని రన్ చేస్తున్నా, నీకు ఆ మాత్రం తెలీదా? ప్రెగ్నెంట్ అంట ప్రెగ్నెంట్ అంటూ అతని వైపు గుర్రుగా చూసింది స్వర. ముందుకు వంగి, నువ్వు ప్రెగ్నెంట్ అయితే చూడాలని ఉంది ఆమె చెవి దగ్గర గుసగుసగా అన్నాడు అనిరుద్. అప్రయత్నంగా ఆమె చెంపలు కెంపులద్దుకున్నాయి. అతడి వెచ్చటి ఊపిరి తగులుతుంటే ఆమె ముడుచుకుపోయింది. అన్ను వదులు అంది ఆమె కష్టంగా పలుకుతూ. ఆమె నడుము దగ్గర రెండు చేతులు బిగించి ఇంకా దగ్గరికి లాక్కున్నాడు అనిరుద్. వరం ఎప్పుడందిస్తావో అంటూ ఆమె భుజం మీద వాలిపోయాడు. అతని ఛాతీ మీద చేతులు పెట్టి నెట్టేస్తూ, గాలి ఎటో మల్లుతోంది, జాగ్రత్తగా దారిలోకి తీసుకురా అంటూ అతని బుగ్గలు రెండు గట్టిగా లాగింది. కనికరం లేదు నీకు అన్నాడు ఆమెనే గుర్రుగా చూస్తూ. స్వర నవ్వింది సన్నగా. ఆమె నుదురికి అతని నుదురు ఆనించి, ఊరికే అంటున్నా, నిన్నేమాత్రం ఇబ్బంది పెట్టను అని అన్నాడు అనిరుద్. స్వర అతని కళ్ళల్లోకి చూసింది. ఆ కళ్ళు ఎంతో నిర్మలంగా మరింత స్వచ్ఛంగా ఉన్నాయి. అతని మెడ చుట్టూ చేతులు వేసి అతనిని హత్తుకుంది స్వర. ఏమైంది స్వర? ఆమె చుట్టూ చేతులు వేసి మృదువుగా అడిగాడు అనిరుద్. నా వల్ల ఏదైనా పొరపాటు జరిగినా అది నేను కావాలని చేయను అన్ను. నీకు నష్టం కష్టం కలిగించే పని నేను ఏమాత్రం చేయను. ఇది గుర్తుపెట్టుకో అన్ను. నాకు ఈ ప్రపంచంలో ఉంది నువ్వు ఒక్కడివే. నేనేం చేసినా నువ్వు బాధపడాలని చేయను అంటూ ఆమె ఉద్వేగంగా చెప్తుంటే ఆమె అలా ఎందుకు చెప్తుందో అనిరుద్ధ్కి అర్థం కాలేదు. కథ కొనసాగుతోంది. ఇంతకీ స్వర మనసులో ఏముందంటారు? పూజ ఇంకేం ప్లాన్ వేయబోతుంది? అరుణ్ ఇక స్వరని మర్చిపోతాడా? తిరిగి వస్తాడా? ఇవన్నీ తెలియాలి అంటే తర్వాత భాగం కోసం చూడాల్సిందే. ఈ కథ నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.